V NEWS TELANGANA న్యూస్కి స్వాగతం. తెలంగాణ రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లో డీజీపీ జితేందర్ పర్యటిస్తున్న నేపథ్యంలో ఈరోజు వికారాబాద్ జిల్లాలో పర్యటించడం జరిగింది. పోలీసు అధికారులతో సమావేశం అనంతరం వికారాబాద్ జిల్లా పోలీస్ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా డీజీపీ మాట్లాడుతూ ఇతర రాష్ట్రాలతో పోల్చుకుంటే తెలంగాణ రాష్ట్రంలో సైబర్ నేరాలు చాలా వరకు తగ్గాయి. నార్కోటిక్ నియంత్రణలో తెలంగాణ దేశంలోనే అగ్రస్థానంలో ఉంది. తెలంగాణ రాష్ట్రంలో గంజాయి ఉత్పత్తి లేదు. ఇతర రాష్ట్రాల నుండి మన రాష్ట్రం మీదుగా సరఫరా అవుతుందని, నకిలీ విత్తనాల కట్టడి కోసం రాష్ట్రంలోని ప్రత్యేక నిఘా బృందాలు ఏర్పాటు చేశామని, వికారాబాద్ జిల్లా 60వ రోడ్డు ప్రమాదాలు పాయింట్స్ను గుర్తించాం. రోడ్డు ప్రమాదాల నివారణ కోసం పోలీస్ శాఖ చర్యలు తీసుకుంటూ ఉంది. తెలంగాణ రాష్ట్రంలో ప్రజలకు ఉత్తమమైన సేవలు అందిస్తున్నామని, ప్రజలు డయల్ 100ను సద్వినియోగం చేసుకోవాలని సూచించారు.
పోలీసింగ్ మంచి చేస్తాము, ఇంప్రూవ్ చేస్తాము. కొన్ని ఆస్పెక్ట్స్లో ఎక్కడైనా గ్యాప్ ఉంటే అది కూడా ఇంప్రూవ్ చేస్తాము. అండ్ డెఫినెట్గా I'm expecting in future better services to the citizens. దాని భాగంగా నేను ప్రతి జిల్లాలో విజిట్ చేస్తున్నాము. ఆల్రెడీ కరీంనగర్, జగిత్యాల, సిరిసిల్ల, సంగారెడ్డి, మెదక్, కామారెడ్డి, ఆల్మోస్ట్ చాలా జిల్లాకి విజిట్ అయిపోయింది. రిమైనింగ్ జిల్లాకి కూడా విజిట్ చేసి మన ఎట్లా తెలంగాణ పీపుల్కి మంచి సర్వీస్ ప్రొవైడ్ చేయాలి అది చేస్తున్నాము. Thank you.
Sir, జిల్లాలో ప్రధాన
తగ్గింది. స్టిల్ ఏమైనా పెద్ద ఇన్సిడెంట్ జరిగితే మాకు ఇన్ఫర్మేషన్ వస్తే పీడీ యాక్ట్ కూడా పెడతాం. బ్లాక్ స్పాట్స్ ఐడెంటిఫై చేశారు. I think 16 black spots డిస్ట్రిక్ట్లో ఐడెంటిఫై చేశారు. సో నేషనల్ హైవే కానీ, స్టేట్ హైవే డిపార్ట్మెంట్ కానీ, తర్వాత పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ అందరితో కోఆర్డినేట్ చేసుకొని దానికి పరిష్కారం చేస్తారు. తర్వాత as per information collector, SP and other departments కోఆర్డినేషన్తో ఇది బ్లాక్ స్పాట్స్ కూడా రిపేర్ చేస్తారు. సో that accidents తగ్గిపోతాయి. జనరల్గా యాక్సిడెంట్స్లో ఏమవుతుంది, 70% ఇంజనీరింగ్ ఉంటుంది, 30% ఎన్ఫోర్స్మెంట్ ఉంటుంది. సో మన ఎన్ఫోర్స్మెంట్ కూడా చేస్తున్నాము. తర్వాత ఇంజనీరింగ్ ఆస్పెక్ట్స్ కూడా అటెండ్ చేసి దానికి ఇంప్రూవ్మెంట్ చేస్తున్నాము.
సార్, హైదరాబాద్ చుట్టూ కానీ
జరిగింది. సో మీకు అందరికీ తెలుసు, మాకు ఇన్ఫర్మేషన్ వస్తే మనం యాక్ట్ చేస్తున్నాము. మొన్న కూడా ఇది మీకు అందరికీ తెలుసు ఒక ఇన్సిడెంట్, నేను పేరు తీసుకున్నాను, బట్ ఒక సింగర్ కేసులో కూడా ఇన్సిడెంట్లో మనం యాక్ట్ చేశారు. తర్వాత మీకు అందరికీ తెలుసు, ఇంకా బిఫోర్ సమ్ టైం జన్వాడలో కూడా ఒక సీజర్ చేయటం జరిగింది. తర్వాత మేము గట్టిగా యాక్షన్ తీసుకుంటున్నాము. జీరో టాలరెన్స్ నార్కోటిక్స్ గురించి మీకు అందరికీ తెలుసు, మేము గవర్నమెంట్ ఐడియా ఉంది జీరో టాలరెన్స్. సో మీరు చూస్తే లాస్ట్ 2 ఇయర్స్ నుంచి మన కేసెస్ కూడా పెంచుతున్నాము, సీజర్ కూడా ఎక్కువ జరుగుతుంది, నంబర్ ఆఫ్ అరెస్ట్ కూడా ఎక్కువ జరుగుతున్నాయి. అదర్ స్టేట్స్ నుంచి కూడా మన వాళ్ళు పోయి ఇది నార్కోటిక్స్ చాలా సీజ్ చేశారు. విదేశా నుంచి వచ్చిన పర్సన్స్ కూడా అరెస్ట్ చేశారు, డిపోర్ట్ కూడా చేశారు, మీకు అందరికీ తెలుసు. సో మా గవర్నమెంట్ది పాలసీ ఉంది జీరో టాలరెన్స్ టువర్డ్స్ నార్కోటిక్స్, మన దాని మీద పని చేస్తున్నాం.
సార్, రాష్ట్రంలో రోజు
లోక్ అదాలత్, నేషనల్ లోక్ అదాలత్, దాంట్లో కూడా 50 క్రోర్స్ పైన మన డబ్బు పబ్లిక్కి వాపస్ ఇచ్చేసాము. తర్వాత ప్రీవియస్ టు that ఇప్పటి వరకు ఆల్మోస్ట్ 100 క్రోర్స్ డబ్బు కూడా విక్టిమ్స్కి వాపస్ వచ్చింది. సో ఇది ఆల్ ఎఫర్ట్స్ చేసుకున్న మన టీమ్స్ రాజస్థాన్కి వెళ్తున్నాయి, మహారాష్ట్రకి వెళ్తున్నాయి, గుజరాత్కి వెళ్తున్నాయి. తర్వాత ఇది వేరెవర్ హాట్ స్పాట్స్ ఉన్నాయి సైబర్ క్రైమ్కి, అక్కడ వెళ్ళి వారికి పట్టుకొని రిమాండ్ చేస్తున్నారు. అది మొత్తం చేస్తే దాంతో ఇప్పుడు మన స్టేట్లో కొంచెం it is too early to tell, but last year ఈ సంవత్సరం కంపారిజన్ చూస్తే సైబర్ క్రైమ్ తగ్గిపోతున్నాయి.
సార్, రోజు రోజుకు పెరుగుతున్న
ఇక్కడ ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ పెట్టాలి, ఇక్కడ పెట్టుకోకూడదు, పోలీస్ స్టేషన్ నుంచి ఇది మన డిస్పాచ్ చేయాలి. ఇది ఆల్రెడీ గవర్నమెంట్ లెవెల్లో డిస్కషన్ జరుగుతుంది. మన anything is there will let you know.
Sir, operation Kagar మూసి మన బాటలో ఉండదు సార్.
Chhattisgarh police చిన్న చిన్న ఇష్యూస్ ఉన్నాయి, పెద్దగా లేదు. Because one of the important issues కొన్ని ప్లేసెస్ కొన్ని కమ్యూనల్లీ సెన్సిటివ్ ఉన్నాయి, లైక్ వికారాబాద్, తర్వాత తాండూర్. దానికి ఇన్సిడెంట్స్ ఏమి జరగలేదు, బట్ స్టిల్ మన వాళ్ళు అందరూ మానిటర్ చేసి ensure that it is peaceful. అందరు కమ్యూనిటీతో పార్ట్నర్షిప్ చేసుకొని, కమ్యూనిటీకి కాన్ఫిడెన్స్ తీసుకొని, స్టేక్ హోల్డర్స్ కాన్ఫిడెన్స్ తీసుకొని మన పీస్ఫుల్గా అట్మాస్ఫియర్ మెయింటైన్ చేయాలి, ఎస్పెషలీ డ్యూరింగ్ ఫెస్టివల్స్.
సార్, రాష్ట్రంలో ప్రధాన
మన డిస్ట్రిక్ట్ లెవెల్ ఒక స్పెషల్ టీమ్స్ క్రియేట్ చేశాము. వారు ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేసి బుక్ చేస్తున్నారు, కేసెస్ బుక్ చేస్తున్నారు. నిన్న మొన్న కూడా మీకు అందరికీ తెలుసు, వరంగల్లో పెద్ద సీజర్ జరిగింది. తర్వాత గద్వాల్లో కూడా ఒక సీజర్ జరిగింది ఫ్యూ డేస్ బ్యాక్. తర్వాత ఇక్కడ కూడా సీజర్ జరిగింది. సో మన we are following zero tolerance policy. ఏమైనా ఉంటే మన డెఫినెట్గా క్యాచ్ చేస్తాము, ప్రోయాక్టివ్గా ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేస్తున్నాము, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్తో కోఆర్డినేషన్ పెట్టుకుంటున్నాము. ఏమైనా పెద్ద కేసు ఉంటే పీడీ యాక్ట్ కూడా పెడతాము.
మీకు అందరు 30,000 కేజీ గాంజా సీజర్ చేసాము. దాని పాత టైంలో కూడా ఎక్కువ చేసాము. ఇది కొన్ని బార్డర్ స్టేట్స్ నుంచి వస్తున్నాయి. 2 స్టేట్స్ మీకు అందరికీ తెలుసు. It is not better to take names. మేము వారితో డిస్కషన్ కూడా చేసాము. తర్వాత గవర్నమెంట్ కూడా అది గవర్నమెంట్స్ కూడా అర్థం చేసుకున్నారు. సో వారు ఆల్టర్నేట్ క్రాప్ ప్యాటర్న్ కూడా ఫెసిలిటీ ఇస్తున్నారు ట్రైబల్స్కి ఆర్ పూర్ పీపుల్ రూరల్ ఏరియాలో. వారు హూసోఎవర్ వాజ్ గ్రోయింగ్ గాంజా వారికి ఆల్టర్నేటివ్ క్రాప్స్ కూడా ఇస్తున్నారు. సో కొన్ని స్టేట్స్లో చాలా తగ్గిపోయినాయి. ఆల్మోస్ట్ 60-70% వరకు వారు క్రాప్ కూడా డిస్ట్రాయ్ చేశారు. తర్వాత సిమిలర్లీ అనదర్ స్టేట్ ఆల్సో వారు కూడా నాది 3-4 టైమ్స్ వారు డీజీ గారితో కూడా డిస్కషన్ అయింది. వారు కూడా గవర్నమెంట్కి చెప్పి ఆల్టర్నేటివ్ క్రాప్స్ ఇస్తున్నారు. So definitely in coming time ganja production కూడా తగ్గిపోతుంది. మన స్టేట్లో ఎక్కువ ప్రొడక్షన్ లేదు, ఎక్సెప్ట్ ఫ్యూ ఇండివిజువల్ హౌసెస్లో సమ్ ఫ్యూ ganja plants grow చేస్తున్నారు. But as such large scale production లేదు మన స్టేట్లో. మన స్టేట్ మోస్ట్లీ ట్రాన్సిట్గా ఉంది. సో ఇక్కడ నుంచి అదర్ స్టేట్స్కి కూడా గాంజా పోతుంది. మనం చాలాసార్లు ఇంటర్సెప్ట్ చేస్తున్నాము. As I told last year కూడా 30,000 కేజీ వరకు గంజా సీజ్ చేసుకున్నాము. దాని ప్రీవియస్ ఇయర్ కూడా చేసుకున్నాము. ఈ సంవత్సరం కూడా చేస్తున్నాము. మీ అందరిది సిటిజన్స్ కోసం పోలీస్ పని చేస్తుంది. తర్వాత ఏమైనా ఫేర్స్, ఫెస్టివల్స్ కానీ ఏమైనా ఉంటే పోలీస్తో కోఆపరేట్ చేయాలి. మన ఇక్కడ పీస్ఫుల్ అట్మాస్ఫియర్ చేయాలి. ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉంటే పోలీస్తో షేర్ చేయాలి. షేర్ చేస్తే కంపల్సరీగా police will act and solve the problems of people.
జిల్లాల
స్టేట్లో we are the first in the country separate cyber security bureau పెట్టుకున్నాము. ఒక డీజీ స్థాయి ఆఫీసర్ దానికి హెడ్ చేస్తున్నారు. తర్వాత ఎస్పీలు, డిఎస్పీలు చాలామంది పెట్టుకున్నాము. ఆల్మోస్ట్ మోర్ దాన్ 200 పర్సన్స్ పని చేస్తున్నారు. తర్వాత చూస్తే మ్యాక్సిమం కేసెస్ కూడా మనం రిజిస్టర్ చేస్తున్నాము. ఏమైనా కంప్లైంట్స్ వస్తే ఆల్మోస్ట్ స్టేట్ లెవెల్లో 9 ఈ జిల్లాలో కూడా చూద్దాము, అవసరం ఉంటే పెడతాము.
సైబర్ పోలీస్ స్టేషన్ ఏమన్నా ఏర్పాటు ఈ జిల్లాలో?
ఇప్పుడు ఇక్కడ స్టేట్లో మన వికారాబాద్లో ప్రతి పోలీస్ స్టేషన్లో కేసు పెడుతున్నాము. తర్వాత స్పెషల్ టీమ్స్ తయారు చేస్తున్నాము. మీకు తెలుసా తెలియదు, సైబర్ సెక్యూరిటీ బ్యూరోలో అందరూ ఎస్పీస్కి తర్వాత స్పెషల్ టీమ్స్కి కెపాసిటీ బిల్డింగ్ ఎక్సర్సైజ్ చేస్తున్నాము. మీ ఎస్పీ గారు కూడా అక్కడ సైబర్ సెక్యూరిటీ బ్యూరోకి వెళ్ళి, టీంతో వెళ్ళి మొత్తం స్టడీ చేసి ఎట్లా రిసోర్సెస్ షేర్ చేయాలి, ఎట్లా కొన్ని దొంగలకి పట్టుకోవాలి, ఇది మొత్తం చేస్తున్నాం. మీరు చూస్తే మా స్టేట్లో డేటా చూస్తే మనకి సైబర్ క్రైమ్స్ తగ్గిపోతున్నాయి. మన స్టేట్లో, ప్రతి స్టేట్లో పెరిగిపోతున్నాయి, మన స్టేట్లో తగ్గిపోతున్నాయి. లాస్ట్ ఇయర్ చూస్తే, ఈ సంవత్సరం చూస్తే సైబర్ క్రైమ్ తగ్గిపోతున్నాయి. ఎందుకు? లాస్ట్ ఇయర్ చూస్తే మేము ఆల్మోస్ట్ 185 క్రోర్ డబ్బు, విక్టిమ్స్ది డబ్బు విక్టిమ్స్కి వాపస్ ఇచ్చేసాం. తర్వాత ఈ సంవత్సరం కూడా నిన్న మొన్న ఇది జరిగింది. ఈరోజు వికారాబాద్లో నేను, తర్వాత IG multi zone 2, DIG Charminar zone ఇక్కడ వికారాబాద్లో రావటం జరిగింది. మెయిన్గా purpose is review of the various issues in the district. నేను స్టేట్లో మొత్తం జిల్లాలకి కవర్ చేయడానికి విజిట్ చేస్తున్నాను. దాని భాగంగా ఇక్కడ వికారాబాద్లో కూడా వచ్చాను. మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు ప్రతి విషయం మీద రివ్యూ జరిగింది. Whether it is a communal issue, preventive sections of law, తర్వాత నార్కోటిక్స్ గురించి, యాక్సిడెంట్స్ గురించి, తర్వాత కన్విక్షన్ గురించి, వేరియస్ బందోబస్తు కానీ, తర్వాత ప్రాపర్టీ కేసెస్ కానీ, హిస్టరీ షీట్స్ కానీ, welfare steps be taken by the government for the welfare of the policemen, ప్రతి విషయం మీద ఇక్కడ డిస్కషన్ జరిగింది. ఆల్రెడీ అందరు ఆఫీసర్స్తో ఇంటరాక్ట్ అయ్యాము. మన ఎక్స్పెక్టేషన్ ఏమి ఉంది అది కూడా చెప్పాము. ఇప్పుడు మనకి తెలంగాణ పోలీస్కి పోలీసింగ్లో ఫస్ట్ ర్యాంక్ వచ్చింది కంట్రీలో. దాని మన వచ్చిన తర్వాత పబ్లిక్ ఎక్స్పెక్టేషన్ కూడా పెరిగిపోతుంది. తర్వాత అందరికీ చెప్పాము, మన సర్వీసెస్లో బెటర్ సర్వీసెస్ ప్రొవైడ్ చేయాలి. తర్వాత ఇది 100 డయల్ సిస్టమ్ ఉంది, అది ఆల్రెడీ చాలా మంచిగా జరుగుతుంది. ఇది 100 డయల్ బెనిఫిట్ ఏమిటి? మన ప్రతి సిటిజన్కి ఈ ఈక్వల్గా సర్వీస్ దొరుకుతుంది. వారికి ఏమి సీనియర్ ఆఫీసర్కి కానీ, ఏమి పాలిటీషియన్స్కి కానీ ఎవరికి వెళ్ళటానికి అవసరం ఉండదు. ఇమీడియట్గా 100 డయల్ చేస్తే పోలీస్ రెస్పాండ్ చేస్తుంది. So it is available to rich, it is available to poor, it is available to influential, it is available to non influential people also. ప్రతి ఒక్కరికి ఇది 100 డయల్ సర్వీస్ అవైలబుల్ ఉంది అండ్ గుడ్ రెస్పాన్స్ టైంతో మన నడిపిస్తున్నాం. So I request all people of Telangana, use this 100 dial service in case of any emergency. తర్వాత.